100 మిలియన్ల వ్యూస్ తెచ్చుకున్నటువంటి చెల్లె relare ganga వచ్చింది మన సభకి. ఇవాళ గద్దరన్న పాటల్ని వినిపించడానికి మన ముందుకు వచ్చింది. గట్టిగా చప్పట్లతోటి రేలారే గంగని వేదిక మీదకి ఆహ్వానిద్దాం మిత్రులారా.
దేశాలు తిరుగుతుంది, గట్టిగా సప్పట్లు కొట్టరానే సినిమా హీరోలకే కొడతారు, కొట్టు గట్టిగా సప్పట్లు ఒకసారి. చెల్లెను తన పాటను మాటను వినవలసిందిగా కోరుతున్నాం.
తెల్లాపూర్లో ఈరోజు గద్దరన్న విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క కళాభివందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడికి చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వచ్చిర్రు. మా గాదయ్య సారు, పసునూరు రవీందర్ అన్న, అందరికీ కూడా చాలామంది పెద్దలు, గౌరవనీయులు, ఉద్యమకారులు కానీ చాలామంది రావడం జరిగింది ఇక్కడికి. అందరికీ కూడా నా తరపున నేను శిరసు వంచి మళ్ళొకసారి కళాభివందన తెలియజేసుకుంటున్నా. వేదిక మీద ఉన్న నాతోటి కళాకారులందరికీ, మాపల్ల శంకరన్నకి, తమ్ముడు స్పర్జన్ రాజు, మిగతా ఆర్కెస్ట్రా బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకైతే ఈ వేదిక మీద నిలబడ్డ నాకైతే ఒకటి అనిపించింది రాగానే, అక్కడి నుంచి రాగానే గద్దరన్న విగ్రహావిష్కరణతో పాటు ఒక పండగకి తల్లిగారింటికి ఆడబిడ్డ వస్తే ఎంత ఆనందంగా ఉందో నాకు ఈరోజు ఇక్కడ మిమ్మల్ని అందరినీ చూస్తే అట్లా అనిపిస్తుంది. నేను ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. జోహార్ గద్దరన్న, అందరు ఎత్తాలి, ఇక్కడ వాళ్ళు అందరు ఎత్తాలి.
జోహార్ జోహార్.
ఒకసారి కెమెరాలు అటు తిరుగుతాయి, అందరూ చేతులు ఎత్తాలి. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, కొనసాగిద్దాం గద్దరన్న ఆశయాలను,
జోహార్ జోహార్. జోహార్ జోహార్. కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
Thank you. ఇందాక రవీంద్రన్న చెప్పినట్టు నా పాట గద్దరన్నకి చాలా ఇష్టం. ఎప్పుడు ఏ వేదిక మీద ఎన్ని పాటలు పాడినా కానీ ఎక్కువ అడిగి పాడించుకుంటుండే. పుట్ట మీద పాలపిట్ట, ఒకసారి ఆ పాట పాడుకున్న తర్వాత నేను గద్దరన్న మీద పాట కూడా పాడడం జరుగుతుంది. ఒకసారి ఆ పాట పాడుకుందాం. అందరు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే పాడతా నేను. Thank you.
Hello.
పుట్ట మీద పాల పిట్ట జాజి మగులాలి, ముట్టావోతే తేలుగుట్టే జాజి మగులాలి. పుట్ట మీద పాల పిట్ట జాజి మగులాలి, ముట్టావోతే తేలుగుట్టే జాజి మగులాలి. పుట్ట మీద పాల పిట్ట జాజి మగులాలి, ముట్టావోతే తేలుగుట్టే జాజి మగులాలి. పుట్ట మీద పాల పిట్ట జాజి మగులాలి, ముట్టావోతే తేలుగుట్టే జాజి గులాలి, మంత్రమేసే మామ తోడుగా జాజి గులాలి, మందు దంచు మామ తోడుగా జాజి గులాలి, పుట్ట మీద పాల పిట్ట జాజి గులాలి, పుట్ట పోతే నేలుగుంటే జాజి గులాలి. అమ్మలు చాలా మంది ఆడబిడ్డలు చాలా మంది మర్రి కింద రోలు పెట్టి జాజి గులాలి, మందు నేను దంచుతుంటే జాజి గులాలి, మర్రి కింద రోలు పెట్టి జాజి గులాలి, మందు నేను దంచుతుంటే జాజి గులాలి, వాడు చూసే చూపులకు జాజి గులాలి, వాయి తంగానే సేటు జాజి గులాలి, పుట్ట మీద పాల పిట్ట జాజి గులాలి, పుట్ట పోతే వేలుగుంటే జాజి గులాలి. అడ్డబొట్టు పెట్టుకొని జాజి గులాలి, అరుగు మీద నిలబడితే జాజి గులాలి, అడ్డబొట్టు పెట్టుకొని జాజి గులాలి, అరుగు మీద నిలబడితే జాజి గులాలి, వాడు చూసే చూపులకు జాజి గులాలి, అడ్డబొట్టు అడ్డవాయే జాజి గులాలి, పుట్ట మీద పాల పిట్ట జాజి గులాలి, పుట్ట పోతే వేలుగుంటే జాజి గులాలి. చుక్క బొట్టు పెట్టుకొని జాజి గులాలి, సూరు కింద నిలబడితే జాజి గులాలి, చుక్క బొట్టు పెట్టుకొని జాజి గులాలి, సూరు కింద నిలబడితే జాజి గులాలి, వాడు చూసే చూపులకు జాజి గులాలి, చుక్క బొట్ట సున్నవాయే జాజి.
Thank you, thank you.